నాకు రాజకీయాలు సరదా కాదు, నాకు బాధ్యత. నేను ఇంటర్మీడియట్తో ఆపేశాను అంటాను, కానీ జ్ఞానాన్ని సంపాదించడం నేను ఎప్పుడు ఆపలేదు. ఒక పొలిటికల్ పార్టీకి జ్ఞానం చాలా అవసరం. నువ్వు ఎందుకున్నావు ఈ పోరాటంలో, ఎందుకు ఈ పని చేస్తున్నావు? దోపిడీలు చేసేవాడు, దొమ్మిలు చేసేవాడు కూడా ఒక ప్రజాప్రతినిధి అయిపోయి వాడొచ్చి జ్ఞానుల్ని, పండితుల్ని, కష్టపడే వాళ్ళని, రైతుల్ని, వీళ్ళందరినీ అడ్డదారులు తొక్కొచ్చిన ఒకడు వాడు ప్రజాప్రతినిధి అయ్యి వాడు ఏడు వాడు మన మన జీవితాల్ని, మన తలరాతల్ని రాస్తుంటే వాడి చేతులు మన మాట వినాలంటే నేను అనుకునేవాడిని, వీళ్ళెవరు మనకు చెప్పడానికి, నేను ఎలా బతకాలో, వీడికేంటి నేను భయపడేది? నా లోపల నుంచి వచ్చిన ప్రశ్న చిన్నప్పటి నుంచి. వీడు అందరిలా కష్టపడడం, భూమి దున్నడం, చెమటోడ్చడం, కష్టపడి సంపాదించడం, పైరువీలు చేస్తాడు, అడ్డదారులు తొక్కుతాడు, ప్రజాప్రతినిధులు అయిపోతారు, వీళ్ళు వచ్చి మనం ఎలా బతకాలో చెప్తారు, మనం వీళ్ళ గులాంగిరి చేయాలి. ఇలాంటి ఆవేదన, కోపం చాలా దశాబ్దాలుగా ఉండి ఉండి ఒక వరి పైరులోని ఒక గింజ నాటితే అది కొన్ని కొన్ని వందల కంకులు ఇస్తుంది. ఒక మనిషి ఏమి ఇవ్వడు, ఎంతసేపు తీసేసుకోవడం తీసేసుకోవడం, చెట్ల నుంచి కాయలు తీసుకుంటాడు, పంట నుంచి తిరిగి తీసుకుంటాడు, ఏమి ఇవ్వడు. నేను అలాంటి వ్యక్తుల్లో సమూహంలో నేను ఒకరిని కాదలుచుకోలేదు. నేను ఎంత నేను ఇస్తాను, నేను ఎంత తింటాం, ఎన్నిళ్లలో ఉంటాం, ఎన్ని కార్లలో తిరుగుతాం. నేను వేల కోట్లు సంపాదించే సత్తా లేక కాదు, నేను ఆ దారి ఎంచుకోలేదు అంతే, నాకు వద్దనుకున్నాను. మనుషుల కష్టాలని, వాళ్ళ కష్టాలను గుర్తించి వాళ్ళ పక్క నిలబడటం తెలుసు నాకు. బోళ్ళంత పేరుండి గుండెలు చించుకునే అభిమాన బలం ఉండి కూడా నేను ఎప్పుడు దాన్ని వాడలేదు. నా మీద ఉన్న అభిమానాన్ని నేను వాడితే పవన్ కళ్యాణ్ గుర్తింపు కోసం నేను వాడుకోను, పవన్ కళ్యాణ్ పదవి కోసం వాడుకోను, దేశ నిర్మాణం కోసం వాడతాను. దానికి ఉన్నాను. రెండు వేల పద్నాలుగు తర్వాత ముందు రాష్ట్రం బాగుండాలి, నేను బాగుండాలని కోరుకోవాలి, మా వాళ్ళు బాగుండాలి, రాష్ట్రం ప్రజలందరూ బాగుండాలి, సర్వే జనో సుఖినో భవంతు. మనం ఏమంటాం, భారతదేశం తాలూకు మూల లక్షణమే సర్వే జనో సుఖినో భవంతు, అందరూ బాగుండాలని కోరుకుంటాం. కొద్దిమంది హిందువులే బాగుండాలి, కొద్దిమంది క్రిస్టియన్సే బాగుండాలి, ఇంకొంతమంది అట్లా కాదు, అందరూ బాగుండాలి, అన్ని మతాలు, అన్ని కులాలు, సర్వ సకల సమస్త ప్రాణకోటి అందరూ బాగుండాలి. అంత ధర్మంతో నిండిపోయిన నేల. ఇలాంటి నేల నుంచి మనం సారాంశం తీసుకొని ఒకడు బలంగా నిలబడాల. నిలబడాలంటే ఒక డాక్టరు ఇన్ని సంవత్సరాలు చదివి, ఒక ఐపీఎస్ చదవాలంటే ఇంతమంది చదివి, ఇన్ని సంవత్సరాలు చదువు చదివి, ఇన్ని ఎగ్జాములు రాస్తే వీళ్ళందరికీ ఇంత చదువు ఉన్నప్పుడు వీళ్ళెళ్ళి ఒక అడ్డదారులు తొక్కొచ్చిన ఒక ప్రజాప్రతినిధి మాటినే దయనీయమైన స్థితికి భారతదేశపు రాజకీయ వ్యవస్థ వెళ్ళిపోవడం నిజంగా బాధ కలిగించింది. నేను అందరిలాగే కూర్చొని బాధపడతానా, లేదా కోపంతో మెటికలు ఇరుస్తానా, లేదంటే డ్రాయింగ్ రూమ్లో కూర్చొని ఇలా మాట్లాడేసి ఊరుకుంటాను, లేదంటే సినిమాలో నా డైలాగులు చెప్పి ఊరుకుంటానంటే నేను నాకేమనిపించింది, నేను ఎప్పుడు సినిమా హీరోగా నేను ఎప్పుడు నన్ను నేను చూసుకోలే. ఈ దేశంలో ఒక సగటు మనిషి, అన్యాయాన్ని తిరగబడే వ్యక్తిగా నన్ను నేను చూసుకున్నాను.
అందుకే నేను బయటకు వచ్చి నేను చేయగలిగి నేను చేస్తాను, వస్తే వస్తుంది. కాకపోతే ఈ రోజు నా ఆఖరి రోజునప్పుడు నాకు గిల్ట్ లేదు, నా బాధ ఉండదు. ఎందుకంటే నా ప్రయత్నం నేను చేశాను. ముందు నేను నడిచి చూపిస్తా. కష్టాల్లో ఓడిపోతే ఒక వ్యక్తి ఎలా ఉంటాడు, గెలిస్తే ఎలా ఉంటాడు, నలిగిపోతే ఎలా ఉంటాడు, దెబ్బతింటే ఎలా ఉంటాడు, అన్నీ చూడాలి వాళ్ళు. ఒక నాయకుడిగా అవ్వడం అంటే చాలా బరువు. ఇంట్లో అందరినీ వదిలేసి, పిల్ల అందరినీ, తల్లిదండ్రులు అందరినీ వదిలేసి రోడ్డు మీదకి వచ్చి మనకి ఏ మాత్రం ఏ మాత్రం కృతజ్ఞత చూపించని వ్యక్తుల సమూహం కోసం మనం పనిచేయాలి. అది రాజకీయ, అది నిజంగా నాయకత్వం అంటే. మరి ఎందుకు చెయ్యాలి అని అంటే, చెట్టు ఎందుకు ఇస్తుంది ఫలాలు? మనం ఏమైనా ఇస్తాం, తిరిగి రాళ్లతో కొడతాం చెట్టు ఫలాలు తీసుకోవడానికి. పాపం అదేం చేయదే, మనం తిరిగి కొట్టదు. అంటే ప్రకృతి ధర్మం ఎంత నిజ నిజాయితీగా ఇవ్వటమే దానికి. సో మనం కూడా ఇవ్వగలగాలి. నాయకత్వం అంటే బాధ్యత తీసుకోగలగాలి. ఉదా ఉదాహరణకి ఒక అరక్కి వెళ్తే ఆడబిడ్డ అడిగేది ఏంటంటే, అన్న మాకు స్కూల్లో ఈ హాస్టల్స్లో ఉంటే ఈ ఆకతాయి కుర్రోళ్ళు రాళ్ళు విసిరేస్తున్నారు అన్న, మా కిటికీల దగ్గరికి అలర్ట్ చేస్తున్నారు, అలాంటి కంప్లైంట్స్ రాని సమాజం కావాలని నేను కోరుకుంటాను. ముఖ్యంగా రాయలసీమ, ఆంధ్రప్రదేశ్ అన్నిటి గురించి కూర్చొని మనందరం భయపెడుతున్నారు కదా ఈరోజు కార్యకర్తల మీద దాడులు, కేసులు పెడుతున్నారంటే, మీరు భయపడితే భయపడండి, మీరు లొంగిపోయి బానిసలుగా ఉండాలంటే బానిసలుగా ఉండండి. నేనైతే బానిసగా ఉన్నాను. నేను బాంచన్ ద్వారా కాల్మొక్త అనే వ్యక్తిని కాదు. కాళ్ళు పెట్టి కొడుతుంటే కాళ్ళు తీసి కిందకేసి నేలకేసి కొట్టే వ్యక్తిని నేను, మర్చిపోకండి. నా ప్రాథమిక హక్కులకి భంగం వాటిల్లితే, నాకు అక్కడున్న చట్టంలోని వ్యవస్థలు నాకు సపోర్ట్ చేయనప్పుడు ఖచ్చితంగా రోడ్ల మీదకి వస్తాను. ఇది నా ఇది నేను బతికిన సిద్ధాంతం. అందరూ ప్రాథమిక హక్కుల గురించి మాట్లాడతాం, ఇది నా హక్కు అంటాం. కరెక్ట్, నీ హక్కు, నీ బాధ్యత కూడా ఉంది, మంచి ప్రాథమిక బాధ్యతలు కూడా ఉన్నాయి సమాజంలో. మీకు చెప్తున్నాను, ఈ రోజున చాలామంది మంత్రులు ఉన్నారు రాష్ట్ర మంత్రివర్గంలో. ఒక్కొక్కరు చరిత్ర నాకు తెలుసు, మనతో పాటు ప్రయాణించిన వాళ్ళు చాలామంది. వాళ్ళు ఎలా వచ్చారో మీకు చెప్తే ఆశ్చర్యపోతారు. వాళ్ళందరూ పుట్టగానే మొత్తం ఏంటి కర్రుల్లా కవచకుండలాలతో పుట్టారనుకుంటారా ఏంటి మీరు అంటారు? వాళ్ళందరూ కూర్చోబెట్టుకున్న క్యాబినెట్ ర్యాంకులతో పుట్టలేదు, వాళ్ళు చాలా మామూలుగా వచ్చేవాళ్ళు. చిరంజీవి గారిని కలవడానికి ఎవరెవరెవరిని పట్టుకొని వచ్చి నా దగ్గర ఈ రోజు వచ్చి నన్ను తిడతా ఉంటారు చాలామంది, వింటూ ఉంటాం, చూస్తుంటాం. ఎందుకు నేను రోడ్ల మీదకి వచ్చానంటే, నిరాశ నిస్పృహల్లో ఉన్న ఒక రైతుకి భరోసా ఇవ్వడానికి వచ్చాం. మన దగ్గర వందల కోట్లు వేల కోట్లు జేబుల్లో ఉండవు, మనం చేసుకోవడానికి ఏం లేదు. కాకపోతే నేను మేము ఉన్నామని చెప్పడంలో ఆ మనోధైర్యం బతికించేస్తాం ముందుకెళ్ళడానికి. ఆత్మహత్య అనేది అంటే జీవితమే ఆశాజనకంగా లేని పరిస్థితుల్లో, అంటే ఇంకా ఏమీ లేదు, నాకు ఎవరు లేరు, నన్ను సమాజం పట్టించుకోవట్లేదు, వాళ్ళ కష్టాన్ని వాళ్ళకున్న నష్టాన్ని మనం ప్రజలకు చేస్తారే మా తరపున మాట్లాడే వ్యక్తుల సమూహం ఉన్నారు. ఒక పవన్ కళ్యాణ్ అవసరం లేదు, మీలో ఎవరైనా ఒక్కరు ఒక మాట మీ పక్కింటి వాళ్ళకి ఇంకోళ్ళకి ఒక మాట మాట్లాడితే ధైర్యం ఉంటుంది, బతికే ధైర్యం వస్తుంది, ప్రాణం పోసినట్టు ఉంటుంది వాళ్ళకి. నా బాధ్యతగా వచ్చాను ఇక్కడికి. ఇన్ని లక్షలు పదిహేడు లక్షల ఎకరాల పైచిలుకు రైతాంగం కోల్పోతే, రైతులు ఇప్పటికి నలుగురు ఆత్మహత్యలు చేసుకుని భవిష్యత్తులో కనీసం మన వల్ల ఒక్క ఆత్మహత్య చేసుకుందాం రైతు ఒక ఆగిపోతే ఈ ప్రయాణం తాలూకు నిజంగా సఫలం అవుతుంది.
అధికారం మనకి అలంకారం కాదు, బాధ్యత. ఆ బాధ్యత అంటే ఏ ఈ రోజున నూట యాభై ఒక్క సీట్లు వచ్చి అంత అద్భుతమైన మెజారిటీ వచ్చినప్పుడు ఇంతమంది ఇంతమంది రైతాంగం ఎందుకు కష్టపడాలి, ఇంతమంది ఎందుకు బాధపడాలంటే అధికారం మీరు అధికారాన్ని మీరు ఒక అలంకారంగా తీసుకున్నారు, ఒక అజమాయిషీ చేయడానికి తీసుకున్నారు, కానీ దాన్ని బాధ్యతగా తీసుకుంటే ఇలా ఉంటారు మీరు. ఇన్ని రోజుల చట్టసభల్లో అన్నం లేనిదే జీవనాద జీవం లేదు. అలాంటి రైతు కోసం కేవలం ఒక్క ఒక్క రోజే మొత్తం ఈ అసెంబ్లీ సెషన్ పెట్టింది. లాల్ బహదూర్ శాస్త్రి గారి స్ఫూర్తితోటి జై కిసాన్ ప్రోగ్రామ్ ఎందుకు పెట్టానంటే కౌలు రైతు కోసం, రైతు దున్నే భూమి కోసం, రైతుకి లాభసాటి ధర రావాలి, రైతు ఆనందంగా ఉండాలి. నేను జనసేనను పెట్టి పరాజయం తర్వాత కూడా నేను నిలబడి ఉన్నాను. మీరు కూడా నిలబడగలరా లేదని మీరు ఊహించుకోండి. జై హింద్.